Koo Koo T V.
Gudiya వాళ్ల అన్నయ్య భోలు ఇంకా తన భార్య రంభా వాళ్ల ఇంట్లో ఉండేది. భోలుకి కొత్తగా పెళ్ళయ్యింది. రంభ చాలా చెడ్డది, అతి తెలివి కల వ్యక్తి. ఒకరోజు రంభ భోలుతో ఒంటరిగా మాట్లాడుతూ ఉంటుంది. ఏమండి, ఇలా ఇంకా ఎంతకాలం చెప్పండి?
నువ్వేం చెప్పాలనుకుంటున్నావు?
మీకసలు ఏమీ అర్థం కాదు కదా, ఇక వదిలేయండి.
అరే ఏంటో చెప్పు. నీకోసం ఏం చేయడానికైనా నేను సిద్ధంగానే ఉన్నాను రంభ.
అలాగా? ఏమైనానా? అవును, ఏమైనా సరే. సరే, మీ చెల్లెలి సంగతి ఏదో ఒకటి తేల్చండి. నన్ను మీరసలు ఎందుకు పెళ్లి చేసుకున్నారు? మీ చెల్లెలికి చాకిరీ చేయడానికా?
కానీ రంభ, గుడియా నీకంటే ఎక్కువ పనిచేస్తుంది కదా.
భోలు రంభ కోపం చూసి తన దగ్గరికి వెళ్ళి నెమ్మదిగా,
బహుశా నీకు ఒక విషయం తెలియదనుకుంటాను, కానీ మా నాన్న సగమాస్తిని గుడియా పేరు మీద రాశారు. ఆయన గుడియాని పెంచుకున్నారు. తనకు ఎటువంటి హక్కు ఉండదు, సమస్యలు వస్తాయి అని. అందుకని భూమిని ఆస్తిని ముందుగానే పంచేశారు. అందుకని సగం ఖర్చులు తనే చూసుకుంటుంది. కాబట్టి తన గురించి నువ్వు ఇలా మాట్లాడొద్దు.
చూడండి, మీరు ఇప్పుడే కదా చెప్పారు మీరు నా కోసం ఏమైనా చేస్తారు అని, అవునా?
అలాగే చెప్పాను. చెప్పు, నీకేం కావాలి?
సరే, చెప్తాను. రంభ బోలు చెవుల్లో ఏవో చెప్తుంది. ఆ తర్వాత భోలు ఆశ్చర్యపోతాడు. రంభ ఒక చిరునవ్వుతో భోలు ఆలోచనల్లో మునిగిపోతాడు. కాసేపటి తర్వాత భోలు రంభ గుడియా గదిలోకి వెళ్తారు. గుడియా కూరలు కోస్తూ ఉంటుంది. రంభ నవ్వుతూ ఇలా అంటుంది, ఇలా ఇవ్వండొదినా, నేను కోస్తాను. ఆ లేదు లేదు, ఏం పర్వాలేదు, నేను కట్ చేస్తానులే. ఏంటి విషయం, ఇవాళ చాలా సంతోషంగా కనిపిస్తున్నావు?
అదేంటంటే నేను ఒక కొత్త బిజినెస్ పెట్టాలని ఆలోచిస్తున్నాను. రంభ వాళ్ళ నాన్న పట్నంలో ఉన్నారు కదా, ఆయన ఏమన్నారంటే నేను కాస్త డబ్బు సేకరిస్తే నాకు సాయం చేస్తానన్నారు.
అలాగా, ఇది చాలా మంచి విషయం భోలు. అయితే సమస్యే ఉంది, నన్ను వదిలి వెళ్లాలని అనుకోవడం లేదా? అవునొదినా, అదే విషయం. అలాగే మరొక విషయం, దాని గురించి ఆయన భయపడి చెప్పలేకపోతున్నారు. అదేంటో నన్ను చెప్పమంటారా? గుడియా భోలు కంగారుగా ఉండటం చూసి రంభనిలా అడుగుతుంది, అసలు ఏంటి సమస్య? నువ్వే చెప్పు రంభా. సమస్యేంటి అంటే ఆయనసలు అంత డబ్బుని సేకరించలేకపోతున్నారు. ఆయన ఏమనుకున్నారంటే తన భూమిని అమ్మి సేకరించొచ్చు అని, కాని అది సాధ్యం కాలేదు. అలాగా, అయితే ఎంత డబ్బు కావాలిప్పుడు మీకు? ఇప్పుడు కేవలం సగం డబ్బునే సేకరించగలిగారు. తన పేరు మీద నాన్న ఎంత ఆస్తినైతే రాశారో నా పేరు మీద కూడా అంతే రాశారు. ఆయనిచ్చిన భూమిని నేను అమ్మాలనుకోవట్లేదు. కాని అది బోలుకి పనికొస్తుంది అంటే నాకెటువంటి అభ్యంతరం లేదు. రంభ విజయం సాధించడంతో నవ్వటం మొదలు పెడుతుంది. భార్యాభర్తలిద్దరూ కూడా గుడియా సంతకం తీసుకుని కొన్ని రోజుల్లోనే ఆస్తి మొత్తం అమ్మేస్తారు. నెల రోజులు గడుస్తాయి. ఇకివాళ అందరూ ట్రైన్లో కూర్చుని పట్నానికి బయలుదేరతారు. ఇంతవరకు నేనెప్పుడూ పట్నం వెళ్లలేదు. నాన్నగారు అంటూ ఉంటారు, ఏదో ఒకరోజు తీసుకెళ్తాను అని.
అవునవును, అందుకనే మనం పట్నం వెళుతున్నాం. ఈ విధంగా నాన్న చెప్పిన మాట కూడా పూర్తయిపోతుంది.
నువ్వు నన్ను నాతో తీసుకువెళ్తూ చాలా మంచి పని చేశావు బోలు. నాకు ఒంటరిగా ఉండాలంటే అస్సలు నచ్చదు. కాని వదిన, మీ వల్లే కదా పట్నం రావడానికి మేము డబ్బు సేకరించాము. ఆయన వ్యాపారం చేయగలుగుతున్నారు. <laughs> ఆ మాత్రమైతే నేను చెయ్యగలను కదా రంభా. అలా మాట్లాడుకుంటూ చాలాసేపు గడిచిపోతుంది. అందరూ ఒక స్టేషన్కి చేరుకుంటారు. బోలు, రంభ ఇంకా గుడియా ఒక స్టేషన్లో దిగుతారు. మనం పట్నానికి వచ్చేశామా బోలు?
అవునక్క, మనం వచ్చేసాం. చాలా ఆకలిగా ఉంది. ఏంటి రంభా?
ఆ అవును, ఆకలిగా అయితే ఉంది. అలా చూడండి, అది సమోసా దుకాణంలాగా ఉంది. అది చాలా బావుంది. నేనదే తినాలనుకుంటున్నాను. ఆ సరే, మీరు లైన్లో నిలబడండి, సమోసా తీసుకురండి. సరే, అలాగే చేస్తాను. బోలు ఇంకా రంభ ట్రైన్లో కూర్చుంటారు. గుడియా సమోసాలు తీసుకురావడానికి వెళ్తుంది.
రంభా, ఇది నిజంగానే సరిగ్గా ఉంటుందంటావా?
మీరు మాట్లాడకండి, ఇలాగే మనం వదిలించుకోగలుగుతాము. ఇక ప్రశాంతంగా కూర్చోండి, నన్ను విసిగించకండి. నిజానికి రంభ ఇంకా భోలు గుడియాని అక్కడే వదిలి వెళ్లాలని అనుకుంటారు. ఎందుకంటే డబ్బులు దక్కిన తరువాత గుడియా వాళ్లకి భారంగా అనిపిస్తుంది. కొన్ని క్షణాల్లో ట్రైన్ వెళ్ళిపోతుంది. గుడియా సమోసాలు తీసుకొని వాళ్ళిద్దరూ వస్తారని ఎదురు చూస్తూ ఉంటుంది. వాళ్ళిద్దరూ ఎప్పుడొస్తారో? సమోసాలు చల్లారిపోయాయి. ఏం పర్వాలేదు, వాళ్ళొచ్చిన తర్వాత ఇవాళ బాగా తిడతాను. పాపం గుడియా, తను చిన్నప్పట్నుంచి బోలునెంతో ప్రేమగా చూసుకుంది. బోలు తనకి సొంత సోదరుడు కాకపోయినా ఇవాళ తనని బోలు రైల్వే స్టేషన్లో ఒంటరిగా వదిలేశాడు. చాలా సమయం గడిచిపోతుంది. ఇక రాత్రవుతుంది. తను కంగారుగా లేస్తుంది. పక్కనే ఉన్న స్టేషన్ మాస్టర్ని అడుగుతుంది. అరే మాస్టర్ గారు, నాతో పాటు నా సోదరుడు వదిన వచ్చారు. ఎన్నో గంటల నుంచి వాళ్ల కోసం ఎదురు చూస్తున్నాను, కాని వాళ్ళింకా రాలేదు.
అలాగా? చూడమ్మా, అలాంటి సంఘటన ఏమీ జరగలేదే. పైగా నాకు ఇలా చెప్పడానికి చాలా బాధాకరంగా ఉంది. వాళ్ళిద్దరూ నిన్ను వదిలేసి వెళ్ళిపోయినట్టున్నారు.
లేదు లేదు, అలా జరిగే అవకాశమే లేదు. నా భోలు అలా ఎప్పటికీ చెయ్యలేడు. తన కోసం నేను సమోసాలు కొనిపెట్టాను, కాని తను ఇంకా రాలేదు.
చూడమ్మా, నేను ఎన్నో ఏళ్లగా ఇక్కడ స్టేషన్ మాస్టర్గా ఉన్నాను. నేను ఎన్నో సంఘటనలు చూస్తున్నాను. ఒకవేళ నిన్ను ఎవరైనా మర్చిపోయారు అంటే ఈ పాటికి వాళ్ళు తిరిగి వచ్చి నిన్ను మళ్ళీ తీసుకువెళ్ళి ఉండేవాళ్ళు.
గుడియా కళ్లల్లో కన్నీళ్లు వస్తాయి. తన ఆ విషయాన్నసలు నమ్మలేకపోతుంది. నిజానికి తనకి భోలు అలా ఎలా చేస్తాడు అని.
నేనైతే నమ్ముతున్నాను వాళ్ళు నిన్ను ఇక్కడ వదిలేసి వెళ్ళిపోయారు అని.
భోలు రంభా. రెండు రోజులు గడుస్తాయి. గుడియా ఏమీ తినలేదు. తన పరిస్థితి చాలా దారుణంగా మారుతుంది. స్టేషన్ మాస్టర్ తన పరిస్థితిని చూసి తన కోసం భేల్పూరి తీసుకొస్తాడు.
చూడమ్మా, నీ వయసులోనే నా కూతురుండేది. అతను చిన్నప్పుడు తప్పిపోయింది. నేను నీ బాధను చూడలేకపోతున్నాను. ఒక పంచి మా ఇంటికి పద. ఇదిగో నేను నీకోసం ఏం తీసుకొచ్చానో చూడు, ఇది తిని చూడు.
నాకు తినాలని లేదు మాస్టర్ గారు, నాకసలేమీ అర్థం కావడం లేదు.
చూడమ్మా, కొంచెమైనా తిను. నా భార్య వంట చాలా బాగా చేస్తుంది. ఇక్కడ స్టేషన్లో ఇలా ఒంటరిగా కూర్చోవడం నీ ఆరోగ్యానికి అసలు మంచిది కాదమ్మా.
గుడియా కళ్లల్లో కన్నీళ్లు ఉన్నాయి. తనకి అసలు ఏమీ అర్థం కావడం లేదు. కాని తను ఎప్పుడైతే భేల్పూరి తినిందో తన మనసు కాస్త ప్రశాంతంగా మారుతుంది. బావుంది.
<laughs> సరే పదమ్మా, ఇక ఇంటికి పద. నేను నా భార్యకి ముందుగానే చెప్పి పెట్టాను, తను నీకోసం ఏమైనా చేసి పెట్టించు అని.
గుడియా స్టేషన్ మాస్టర్ ఇంటికి వెళ్తుంది. తను అతనితోనూ తన భార్యతోనూ, నేను ఈ ఇంట్లో పని పాట లేకుండా డబ్బు సంపాదించకుండా తింటూ కూర్చోలేను. దయచేసి నాకు ఏదైనా పనివ్వండి మాస్టర్ గారు.
చూడమ్మా, స్టేషన్లో నాకు ఒక దుకాణం ఉంది. నువ్వు దాన్ని నీకు తగ్గట్టుగా ఉపయోగించుకో. నువ్వు ఏం తయారు చేసుకుని అమ్ముకోవాలనుకుంటావో అవి అమ్ముకోవచ్చు.
అవునమ్మా, నేను కూడా నీకు దుకాణంలో సాయం చేస్తాను. రోజంతా నాకు ఎలాగో ఏ పని ఉండదు. ఇంట్లో నాకు ఒంటరిగా అనిపిస్తుంటుంది. నాకు చాలా దిగులుగా ఉంది. కానీ ఆ భేల్పూరి తిన్న తర్వాత నాకు కాస్త ప్రశాంతంగా ఉంది. నేను కూడా అదే అమ్ముతాను. సరేనమ్మా, మేమిద్దరం నీకు ఎప్పుడూ కూడా తోడుగా ఉంటాము. కొన్ని రోజులు గడుస్తాయి. ఇక గుడియా దుకాణం బాగా నడుస్తుంది. గుడియా భేల్పూరిని చాలా కొత్తగా తయారు చేస్తుంది, చట్నీని కలిపి. రండి, చట్నీ భేల్పూరి తినండి. రుచికరమైన భేల్పూరి ఎలా కావాలంటే అలా దొరుకుతుంది. అందరూ లైన్లు కట్టి నిలబడతారు. కొన్ని రోజుల్లోనే భేల్పూరి దుకాణం చాలా బాగా నడుస్తుంది. అప్పుడు స్టేషన్ మాస్టర్ వస్తారు.
కొన్ని రోజులే గడిచాయి, కానీ నీ దుకాణం చాలా బాగా నడుస్తుందమ్మా. ఇదే విధంగా నడుస్తూ ఉందంటే నువ్వు ఒక పెద్ద వ్యాపారస్తురాలు అయిపోతావు.
ఏంటి నాన్నా మీరు?
నాన్న,
ఆ మాట వినగానే స్టేషన్ మాస్టర్ కళ్లల్లో కన్నీళ్లు వస్తాయి. ఆయనకి గుడియా వాళ్లని వాళ్ళ అమ్మా నాన్నలుగా స్వీకరించింది అని. ఇక నువ్వు మా కూతురువి గుడియా, ఏది ఏమైనా సరే మేము నీకు ఎప్పుడూ తోడుగా ఉంటాము. నాకు ఎప్పుడైతే ఒక మనిషి ఆసరా అవసరం ఉందో అప్పుడు మీరు అమ్మా నాన్నల్లాగా నాకు తోడుగా నిలబడ్డారు. మీరు నాకు భగవంతుడితో సమానం. కొన్ని నెలలు గడిచాయి. ఇక ఇప్పుడు గుడియా మూడు దుకాణాలను పెడుతుంది అదే స్టేషన్లో. ఇవాళ చాలా రోజుల తర్వాత ఒక అనుకోని సంఘటన జరుగుతుంది. భోలు, రంభ గుడియా దుకాణానికి వస్తారు.
ఒక భేల్పూరి ఇవ్వండి.
అరే భోలు, నువ్వా?
అక్క, నువ్విక్కడేం చేస్తున్నావు?
దుకాణంలో ఎవరైనా పనికి పెట్టుకునుంటారు జాలిపడి. సరే, రెండు బేల్పూరీలివ్వు. సరే, ఇప్పుడే ఇస్తాను. ఇద్దరు బేల్పూరి తీసుకుని తింటూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇప్పుడైనా మీకు బాధగా అనిపించటం లేదు కదా? ఇప్పుడు కనీసం తనకి ఒక పనైనా దొరికింది కదా.
సరే పద.
అంతలో అక్కడికి స్టేషన్ మాస్టర్ వస్తాడు. అతను గుడియాతో,
అమ్మా, మీ నాలుగు దుకాణాలకి లాభాలొచ్చాయి. అసలు విషయం ఏంటో తెలుసా?
ఏంటి నాన్నగారు?
ఈసారి లాభం లక్షల్లో వచ్చిందమ్మా.
ఇదంతా మీ వల్లే సాధ్యమైంది నాన్న. మీరే లేకపోతే నా తండ్రి తర్వాత నాకు ఏ తోడు లేకుండా అయిపోయేది. లక్షల్లో లాభమా? మీరు విన్నారా?
నేను విన్నాను రంభా, కానీ
కాని గీని ఏమీ లేదు, నాతో పాటు పదండి. రంభ బోలును తీసుకుని గుడియా దగ్గరికి వెళ్తుంది. అది వదిన విషయం ఏంటంటే, ఆ రోజు మేం మిమ్మల్ని వదిలేసి ముందుకు వెళ్ళిపోయాము. ఆ తర్వాత డబ్బులు ఏర్పాటు చెయ్యలేకపోయాము. అందుకనే ఇక్కడికొచ్చాము. ఏమండి?
అవునవును, తను చెప్పింది నిజమే. నువ్వు మాతో పాటురా.
మమ్మల్ని క్షమించండి వదినా, మేము చాలా రోజులుగా మీ గురించి వెతుకుతూ కంగారు పడుతూ ఉన్నాం. మీరు మీ వ్యాపారాన్ని మొదలుపెట్టినందుకు సంతోషంగా ఉంది.
అవునవును, మీ గురించి చాలానే విన్నాం. ఇక నువ్వు నన్ను క్షమిస్తావు కదా? మీరిద్దరూ
వదిలేయండి నాన్న, బయట వాళ్ల మీద కోప్పడ్డమెందుకు? అయినా బోలు, ఇందులో క్షమించాల్సిన విషయం ఏముంది? నువ్వు ఏ కారణంగా నాతో అలా ప్రవర్తించావో, ఎవరి మాట విని అలా చేశావో, కాని నిజం ఏంటంటే మాస్టర్ గారి కంటే నాకు ఈ ప్రపంచంలో ఇప్పుడు ఎవ్వరూ లేరు. అది కాదు వదినా, మీకు బేల్పూరి నచ్చిందని అనుకుంటున్నాను. మళ్ళీ రండి. రంభ ఇంకా భోలు ఏమీ మాట్లాడలేకపోతారు. వాళ్ళిద్దరూ నిరాశ చెంది అక్కడ్నుంచి వెళ్ళిపోతారు.
చూడమ్మా, నన్ను క్షమించు. బహుశా నేను వాళ్ళ మీద కోపడి ఉండాల్సింది కాదేమో.
లేదు నాన్న, తప్పంతా నాదే. కాని మీరు అనవసరంగా వాళ్లతో గొడవ పడ్డం నాకిష్టం లేదు. మీరు అమ్మా నాకు చాలా ప్రేమను పంచారు. మిమ్మల్ని వదిలి నేను ఎప్పుడూ ఎక్కడికి వెళ్ళను. ఈ భేల్పూరి దుకాణాన్ని ఇంకా పెద్దది చేస్తాను. గుడియా జీవితంలో ఎప్పటికీ తేరుకోలేని ఒక పెద్ద దెబ్బను తినింది. కొంతమంది మంచివాళ్ల ఆసరాతో, ఆత్మస్థైర్యంతో ఇవాళ ఒక వ్యాపారిగా మారింది. విజయం తనను ముందుకు నడిపించింది.
Koo Koo T V.